Hi friends, how are you? ఎలా ఉన్నారు అందరూ? నేను meesho నుంచి కొన్ని బ్లౌజ్ పీసులు ఆర్డర్ చేశానండి. అవి చూద్దాం ఎలా ఉన్నాయో. వరలక్ష్మి వ్రతం కోసమని ఆర్డర్ చేశాను. చాలా బాగా వచ్చినాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. సెమీ పట్టు అంటారు కదండి, ఆ క్లాత్ చాలా బాగుంది. డిజైన్ కూడా బాగుంది. ఇంకా దీన్ని వెల్వెట్ చేసుకోవాలంటే మధ్య మధ్యలో పూసలు వేసుకొని మనం వర్క్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ పీసులు అయితే చాలా బాగా వచ్చినాయి. చాలా తక్కువ రేటుకే వచ్చినాయండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను.